ప్రార్థన ఎలా చేయాలి? దేవుని ఆశీర్వాదం పొందాలంటే తెలుసుకోవలసిన గొప్ప రహస్యం. ప్రపంచం మారిపోతుంది. అందరి ముఖాల మీద చిరునవ్వులు, గుండెల్లో బాధలు. కానీ దేవుడు మానవునితో మాట్లాడేందుకు ఒక గొప్ప మార్గాన్ని ఇచ్చాడు. అది ప్రార్థన. ఈ వీడియో చూస్తున్న మీరు మీ జీవితంలో ఆశీర్వాదం రావాలని కోరుకుంటున్నారా? ఇప్పుడు మీరు తెలుసుకోబోయేది ప్రార్థన యొక్క శక్తి, పద్ధతి, పుష్కలమైన ఫలితం. ప్రార్థన అంటే ఏమిటి? ప్రార్థన అనేది దేవునితో మన అనుబంధం యొక్క మొదటి అడుగు. అది నీతిమంతుడి నోట నుండి వచ్చే గంభీరమైన రాగం కాదు. అది ఓ పిల్లవాడి హృదయం నుండి వచ్చే స్వచ్ఛమైన మాటలు కావచ్చు. ప్రార్థన అంటే ఏమి పెద్ద పనేమీ కాదు. అది మన హృదయం నుండి దేవునికి చెప్పే నిష్కల్మషమైన మాటలు. దేవుడు ఎందుకు నిశ్శబ్దంగా ఉంటాడు? మనలో చాలామంది ఇలా అనుకుంటారు, నేను ఏడుస్తున్నా కానీ దేవుడు వినడం లేదు, నేను ఎంతో కాలంగా ప్రార్థిస్తున్నా ఫలితం ఏమీ కనబడడం లేదు. కానీ ఓ విషయం గుర్తుంచుకోండి, దేవుడు మౌనంగా ఉండటం అంటే ఆయన లేకపోవడం కాదు. అది పరీక్షల సమయంలో ఉపాధ్యాయుడు మౌనంగా ఉండడమే. బైబిల్ చెప్తుంది, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనంలో, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. అంటే మీ ప్రార్థనకు సమాధానం రావడం ఆలస్యం కావచ్చు, కానీ ఆయన తరుణం మన కంటికి ఆలస్యంగా కనపడచ్చు, కానీ అది ఆశీర్వాదానికి అద్భుతంగా సిద్ధమయ్యే క్షణం. ఎలా ప్రార్థించాలి? ఎలా ప్రార్థించాలో ఇప్పుడు తెలుసుకుందాం. దేవునికి ప్రసన్నంగా ఉండే ప్రార్థన ఎలా చేయాలి? నిజాయితీతో ప్రార్థించాలి. ఆయన ముందు నటించనక్కర్లేదు. మన బాధ, మన భయం, మన స్వార్థం ఏది అయినా ఆయనకు తెలియజేయాలి. బైబిల్ చెప్తుంది, ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అంటే ఏ సమస్య వచ్చినా భయపడకండి. ప్రార్థనలో దేవుని దగ్గరకు వెళ్ళండి. మనసులో ఉన్నదంతా చెప్పండి. ఆయనకు ధన్యవాదాలు చెబుతూ మీ బాధను ఆయన చేతుల్లో పెట్టండి. ఆయన శాంతి మీ హృదయాన్ని కాపాడుతుంది, మిమ్మల్ని మారుస్తుంది. విశ్వాసంతో ప్రార్థించాలి. దేవుడు వింటాడు అనే నమ్మకంతో ప్రార్థించాలి. మన మాటల శక్తి కంటే మన విశ్వాస శక్తి ఎక్కువగా ఉండాలి. మొదట ప్రార్థన చెవిని తాకుతుంది, కానీ విశ్వాసం ఆయన హృదయాన్ని తాకుతుంది. విశ్వాసం అనేది మనం ఇంకా చూడని సమాధానాన్ని ముందే స్వీకరించే నమ్మకం. మన ప్రతి మాట దేవుని సన్నిధిలో నిశ్శబ్దంగా చేరుతుంది, కానీ విశ్వాసంతో అన్న మాట యోగ్యమైన సమాధానాన్ని తెస్తుంది. దైవ చిత్తాన్ని అంగీకరించాలి. నాకు ఇది కావాలి దేవుడా అని కాకుండా, ప్రభు నా కోరికలు కాదు, నీ చిత్తమే జరిగితే చాలు, ఎందుకంటే నువ్వు నాకు కావాల్సినదే ఇస్తావు, కోరినది కాదు అని ప్రార్థించాలి. మన ప్లాన్ బాగుంటుంది అనిపించవచ్చు, కానీ దేవుని ప్లాన్ మన జీవితాన్ని మార్చేస్తుంది. ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ప్రతిరోజు మన్నా భోజనం లాంటి దేవుని వాక్యాన్ని చదవాలి. ప్రార్థన అనే శ్వాస లేకుండా ఆత్మ బతకదు. ప్రతిరోజు మనం ఫోన్ ఛార్జ్ చేస్తాం, కానీ మన ఆత్మను ఛార్జ్ చేయడానికి ప్రార్థన చేయడం మర్చిపోతాం. ప్రార్థన అనేది ఒక పని కాదు, ఒక సంబంధం. దేవునితో మాట్లాడే మన జీవితం. దేవునితో రోజు ఒక 5 నిమిషాలు మాట్లాడండి. ఆ రోజు నీకు 24 గంటలు శాంతిగా ఉంటుంది. దేవుని సమాధానం ఎలా వస్తుంది? దేవుడు 3 విధాలుగా సమాధానం ఇస్తాడు. అవును, ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉందని, కాదు ఇది నీకు మంచిది కాదు అని, వేచి చూడు ఇంకా నీకు సిద్ధత లేదు అని. మన దృష్టిలో ఆలస్యం, దేవుని దృష్టిలో సిద్ధత. ప్రార్థనను క్రమంగా చేయడం వల్ల మన మనసు మారుతుంది, మన నడవడి మారుతుంది. దేవుని సమాధానం మనల్ని ఆశీర్వాదంగా మారుస్తుంది. ఓ సత్యగాథ. ఒక మహిళ తన కొడుకు తాగుడు అలవాటు వదిలేయాలని 15 ఏళ్ల పాటు ప్రతిరోజు ప్రార్థించింది. చివరకు ఒకరోజు అతడు తన తల్లిని దేవుని దగ్గర ఏడుస్తూ చూశాడు. ఆ రోజే అతను మారిపోయాడు. ఇవే దేవుని మార్గాలు. దేవుని సమాధానాలు ఆలస్యం కావచ్చు, కానీ వ్యర్థం కావు. మీరు కూడా ప్రార్థన ప్రారంభించండి. మీ హృదయాన్ని దేవునికి సమర్పించండి. ఏ ఒక్క మాట కూడా వృధా కాదు. దేవుడు వింటాడు, స్పందిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రార్థన నీ జీవితం మార్చగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ప్రతిరోజు ఓ కొత్త బైబిల్ సందేశం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.